Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం చెల్లించుకుంటున్నాను. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక లేఖనాన్ని మనం చూసినట్లయితే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయము మొదటి నుంచి మనం చూసినట్లయితే, నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్న ప్రకారము మీరును నన్ను పోలి నడుచుకొనుడి. ఈ యొక్క వాక్యాన్ని మనము గమనించినట్లయితే ఈ యొక్క మాటను ఎవరు మాట్లాడుతూ ఉంటున్నారంటే పౌలు భక్తుడు మాట్లాడుతూ ఉంటున్నట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. పౌలు గారు సౌలుగా ఉన్నప్పుడు ఎంతోమంది క్రైస్తవులను, ఎంతోమందిని దూషించి హింసించి వారిని ఎంతగానో ఇబ్బంది పెట్టినట్టుగా మనము తన గత జీవితాన్ని చూస్తూ ఉంటున్నాం. కానీ ఇక్కడ మాట్లాడుతూ వస్తూ ఉంటున్నాడు ఏమని అంటే, నేను క్రీస్తును పోలి నడిచినట్లుగా మీరు నన్ను పోలి నడుచుకొనుడి అని ఎంతో అద్భుతమైనటువంటి సాక్ష్యాన్ని తను చెప్తా ఉంటున్నాడు. గతంలో తను ఎటువంటి వాడు, తన జీవితాన్ని యేసుక్రీస్తుని తెలుసుకోకన్నా ముందు తన జీవితం ఏంటి అంటే దూషకుడు, హింసకుడు, అనేకులను హింస పెడుతూ క్రైస్తవులను బాధించినవాడు. కానీ క్రీస్తును నమ్ముకున్న తర్వాత, క్రీస్తును అంగీకరించిన తర్వాత ఏం పలుకుతూ ఉంటున్నాడు అంటే, నేనైతే క్రీస్తును పోలి నడుచుకున్నట్లుగా మీరు నన్ను పోలి నడుచుకొనుడి అని చక్కగా అద్భుతమైనటువంటి సాక్ష్యాన్ని ఇక్కడ పౌలు భక్తుడు మాట్లాడుతూ వస్తూ ఉంటున్నాడు కదా. నిజముగా నీ జీవితాన్ని కూడా ఒకసారి పరిశీలన చేసుకున్నట్లయితే క్రీస్తును అంగీకరించకన్నా ముందు ఏ విధముగా ఉంది, క్రీస్తును అంగీకరించిన తర్వాత కూడా ఎలా ఉందనేది నిన్ను నీవు పరిశీలన చేసుకోవాలి. అంతకన్నా ముందు ఉన్న జీవితము క్రీస్తును అంగీకరించిన తర్వాత ఉండకూడదు. పౌలులో లేనే లేదు. కాబట్టి నీవు కూడా క్రీస్తును అంగీకరించకన్నా ముందు ఉన్న జీవితము, క్రీస్తును అంగీకరించిన తర్వాత తనని నువ్వు అనుభవిస్తున్న తర్వాత కూడా అదే జీవితాన్ని నువ్వు కలిగి ఉన్నట్టయితే నువ్వు పాత్రుడవు కానే కావు, నువ్వు మరణానికి పాత్రుడవు. ఒక పరిశుద్ధ గ్రంథము సెలవిస్తూ ఉంటుంది ఏమని అంటే, అయితే అనేకులు దేవుని సన్నిధానానికి వచ్చి కూడా మరలా వెనుకటి జీవితము వలె తన పాతరోత జీవితంలోనే జీవిస్తున్న వారు అనేకులు ఉంటారు. వారిని బట్టి దేవుని మాట సెలవిస్తూ ఉంటుంది ఏమంటే, అనేకమైనటువంటి సార్లు గద్దించినను కూడా లోబడని వాడు ఏమవుతాడు అంటే అకస్మాత్తుగా మరణిస్తాడు అని వాక్యము సెలవిస్తూ ఉంటుంది. వాక్యము ద్వారా దేవుడు నీతో మాట్లాడినప్పుడు, లేక దైవ సేవకుల ద్వారా మాట్లాడినప్పుడు, లేక నీ పక్క స్నేహితులు ఎవరైనా నీకు చెప్పినప్పుడు, లేక ఎవరైనా నీకు వాక్యాన్ని పంపించినప్పుడైనాను కూడా ఆ యొక్క వాక్యానికి నువ్వు మనిషికి లోబడవలసిన పని లేదండి, కానీ వాక్యానికి లోబడాలి. నీవు జీవము గల దేవుని మాటకు లోబడితేనే అది నిన్ను ఒక ఉన్నతమైనటువంటి స్థానములో స్థిరముగా నిన్ను నిలబెట్టగలదు. కానీ ఆ యొక్క మాటకు నువ్వు విధేయత చూపించకపోతే దేవుడు అంటున్నాడు, పలుమార్లు గద్దించిన వాడు లోబడకపోతే వాడు అకస్మాత్తుగా మరణిస్తాడు అని పరిశుద్ధ గ్రంథము దేవాతి దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు కదా. ఇక్కడ మనం పౌలును చూసుకున్నట్లయితే తను దేవుని మాటకు లోబడ్డాడు. ఎంతగానో హింసించినాడో అంతకన్నా ఎక్కువగా ఆయన ఆ యొక్క సేవా పరిచర్య జీవితంలో అనుభవించాడు. దేవుణ్ణి పోలి ఆయన నడుచుకున్నాడంట. దేవుని గుణగణాలు ఆయన ఎంతగానో నేర్చుకున్నాడు. ఆయన ఎంతో జ్ఞానవంతుడు, ఈ యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని నమిలి మింగినవాడు కదా. గమాలియేలు పాదముల యొద్ద నిత్యము పరిశుద్ధ గ్రంథమును గురించి ధ్యానించిన వాడు మాట్లాడుతూ ఉంటున్నాడు. అంటే దేవుని ప్రేమ ఏంటో, ఆ యొక్క ఔన్నత్యం ఏంటో ఈ యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని మొత్తము చదివినప్పుడు ఆయనకు అర్థమైంది ఏంటంటే, నేను క్రీస్తును పోలి నడుచుకుంటున్నాను కాబట్టి మీరు నన్ను పోలి నడుచుకొనుడి అంటున్నాడు. నిజంగా ఈనాడు ఈ రోజుల్లో సేవకులైనటువంటి వారైనను విశ్వాసులైనటువంటి వారును కూడా అలాంటి నిజముగా సవాలు విసరగలరా? నేనైతే దేవుణ్ణి పోలి నడుచుకుంటున్నాను, మీరు నన్ను చూసి నడుచుకొనుడని ఒక సేవకుడు చెప్పగలుగుతానా ఉంటున్నాడు సంఘాల చేత కదా? లేనే లేదండి. కొంతమంది ఉంటున్నారు, కానీ వారు ఈ లోకంలో కరువైపోతూ ఉంటున్నారు. నీతిగా, న్యాయముగా, సత్యముగా బోధించిన వారు నిజముగా నేటి దినాల్లో కరువైపోతున్న రోజుల్లో ఉంటున్నారు. దేవుడు నిజముగా మాట్లాడుతూ ఉంటున్నాడు పౌలు భక్తుడు ఏమని అంటే, నేనైతే క్రీస్తును పోలి ఏ విధముగా నడుచుకున్నానో మీరు నన్ను పోలి నడుచుకొనుడి అని చక్కగా మాట్లాడుతూ వస్తుంటున్నట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. అద్భుతముగా నిజముగా ఆయన పాపులలో నేను ప్రధానమైనటువంటి వాడను అని అంటాడు. నిజముగా ఈరోజు ఒప్పింపుకునే నీ యొక్క పాపాన్ని లేక నీ తప్పులను, నీ యొక్క స్వార్థపూరితమైనటువంటి జీవితాన్ని ఒప్పుకునే స్వభావము నీకుందా?
లేక ఒప్పుకోలేక ఆదాము అవ్వ వలె ఒకరిపైన ఒకరు బొంకుకునే స్వభావము నీలో ఉందా? దేవుడు ఒకవేళ నిన్ను అడుగుతున్నాడేమో, నీ పాపాన్ని బట్టి, ఈ పాపము నువ్వు చేసావు కదా, ఈ యొక్క అతిక్రమము నువ్వు చేసావు కదా, ఇగో వీరిపైన నువ్వు అబద్ధ సాక్ష్యాన్ని పలికావు కదా అని దేవుడు నిన్ను అడుగుతూ ఉంటున్నాడేమో. ఒకసారి నిన్ను నీవు పరిశీలన చేసుకోవాలి. లేక బొంకే స్వభావము నీకుందా? లేక దేవుని యొద్ద దావీదు భక్తుడు ఏ విధంగా పశ్చాత్తాపపడి తన పాపపు జీవితాన్ని ఒప్పించుకున్నప్పుడు దావీదును స్థిరముగా నిలబెట్టాడు. కానీ ఆదాము అవ్వలు ఒకరిపైన ఒకరు బొంకుకున్నారు కాబట్టి వాళ్ళు ఏదెను తోట నుంచి వెలివేయబడ్డట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, నిజముగా దేవుడు ఆయన అడుగుతున్నప్పుడు నీవు ఒప్పుకునే స్వభావము నీకు ఉండాలి, కానీ కప్పుకునే స్వభావం నీలో ఉండడానికి వీల్లేదు. ఇక్కడ పౌలును చూసినట్లయితే, సౌలా సౌలా నన్ను ఎందుకు హింసిస్తున్నావని దేవుడు మాట్లాడినప్పుడు నువ్వెవరు అని క్వశ్చన్ చేసిన సౌలు ఏ విధంగా మారిపోయాడంటే పౌలుగా మారిపోయి యేసు క్రీస్తునే ధరించుకొని నడిచినప్పుడు ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు గొప్పగా, నేనైతే దేవుణ్ణి నడుచుకుంటున్నాను, మీరు నన్ను పోలి నడుచుకొనుడి అని అంత అంత బలమైనటువంటి బలముగా చెప్పగలుగుతూ ఉంటున్నాడు. కాబట్టి నీవు కూడా నేటి దినాల్లో మనలాంటి స్వభావము కలిగిన వాడే, మనము ఏ దేవుణ్ణి సేవిస్తూ ఉంటున్నామో ఆ దేవుణ్ణి సేవించిన వాడే పౌలు, సౌలు అనబడుతున్న పౌలు. ఆ రోజు అదే దేవుడు ఉన్నాడు, ఈ రోజుకి కూడా అదే దేవుడు ఉన్నాడు. ఆయనకు ఒక మాట ఉంది, నిన్న నేడు నేను ఏకరీతిగా ఉన్న దేవుడను, అల్ఫయు ఒమేగయు అయ్యున్న దేవుడు, ఆదియు అంతమునయ్యున్న దేవుడను నేను అంటున్నాడు. నిజముగా ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో ఉంటున్న భక్తులు ఏ విధముగా నడుచుకున్నారు, లేక వారు కాకుండా ఈ జనరేషన్లో మొన్నటికి మొన్న ప్రకాష్ గంటేల గారు ప్లస్ ఏసన్న గారు, జాన్ వెస్లీ, విలియం కేరీ, ఎంతోమంది ఈ యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని పాటించే అద్భుతమైనటువంటి వారు పరుగును కడముట్టించినట్టుగా చూస్తూ ఉంటున్నాం. నేటి దినాల్లో నువ్వు ఎలా బ్రతకగలుగుతున్నావు? ఆ పాపపు జీవితంలోనే మరలా సౌలు వలె సౌలు తన పాతరోత జీవితంలో క్రీస్తును క్రైస్తవ్యమని ఎలా హింసించాడో, కానీ దానిని క్రీస్తులోకి వచ్చిన తర్వాత దానిని వదిలించుకొని క్రీస్తు కొరకు రోషముగా బ్రతుకుట క్రీస్తు, చావైతే మేలు అని ఆయన అనుకున్నాడు తన హృదయంలో. నీవు ఏమనుకోగలుగుతున్నావు? బ్రతుకుట క్రీస్తు, చావైతే మేలు అంటున్నావా? లేక రక్షణ పొందుకున్నప్పటికీ కూడా, దేవుని నమ్ముకున్నప్పటికీ కూడా మరలా అదే బతుకు నీలో ఉన్నట్లయితే సరి చేసుకోవాలి. ఆ యొక్క పాత రోత జీవితాన్ని విడిపింప చేసుకుని దేవుని కొరకు రోషముగా బ్రతకగల ఆత్మను నువ్వు ధరించుకోవాలి. ఇట్టి సమయంలో అట్టి ఆత్మను నువ్వు ధరించుకోగలుగుతున్నావా? ప్రార్థన చేద్దాం. ఒక మాట. పరిశుద్ధాత్మ దేవ, నిజముగా దేవ, సౌలును మీరు పౌలుగా మార్చినప్పుడు అతను గొప్ప సాక్షిగా నీ ఎదుట నిలబడ్డాడు. నేను క్రీస్తును పోలి ఏ విధముగా నడుచుకుంటున్నానో మీరు కూడా ఆ విధముగా నడుచుకొనుడని సవాలు విసురుతున్నాడు. ప్రభువా, నిజముగా నేటి క్రైస్తవము కూడా అట్లా రోషము కలిగి ప్రభు నీ సన్నిధిలో జీవించగల కృప, అట్టి ధన్యతను మీరే దయచేయమని యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Praise the lord అందరికీ.